బీఆర్ఎస్ నేతలపై కవిత సంచలన వ్యాఖ్యలు. సంతోష్ రావు, హరీష్ రావు వల్లే కేసీఆర్ కు అవినీతి మరక అంటూ మండిపాటు. వైసీపీకి చంద్రబాబు ఓపెన్ ఛాలెంజ్, దమ్ముంటే అసెంబ్లీకి రండి తేల్చుకుందామంటూ సవాల్. మళ్లీ తెలంగాణలో అతి భారీ వర్షాలు, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ అధికారులు. జత్వానీ కేసులో ఉన్న శ్రద్ధ సుగాలి ప్రీతి కేసుపై ఉండదా అంటూ మండిపడ్డ వరుదు కళ్యాణి. హైదరాబాద్ లో నారా లోకేష్ తో నటుడు శివాజీ భేటీ. ఈ సందర్భంగా లోకేష్ కు ప్రత్యేక పుస్తకం బహుకరణ. ఆఫ్ఘనిస్తాన్ లో ఆరు పాయింట్ సున్నా తీవ్రతతో భారీ భూకంపం, ఎనిమిది వందల మందికి పైగా మృతి, రెండు వేల ఐదు వందల మందికి గాయాలు. కేసీఆర్ కు అవినీతి మరక అంటడానికి మాజీ ఎంపీ సంతోష్ రావు, హరీష్ రావు, మేఘా కృష్ణారెడ్డే కారణమని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ తెలంగాణ ప్రజల కోసం, నీళ్ల కోసం ఆలోచిస్తుంటే వీళ్లు సొంత వనరులు, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేశారని, ఇవాళ మీ వల్ల తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని రేవంత్ రెడ్డి కేసీఆర్ పై సీబీఐ ఎంక్వైరీ వేయించే పరిస్థితి వచ్చిందని అన్నారు. అమెరికా పర్యటన ముగించుకుని హైదరాబాద్కు తిరిగి వచ్చిన కవిత మీడియాతో మాట్లాడారు.
కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళని మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళని ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతాను. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం.
మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోటి, మేఘానో భోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి కేసీఆర్ గారిని చేయెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి? నేను భరించిన, ఇదే హరీష్ రావు గారు, ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన. నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన. నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు, మాట్లాడలేదు. ఫస్ట్ టైం చెప్తున్నా నేను. ఎందుకోసం చెప్తున్నా? కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి? ఎందుకోసం ఆ కర్మ పట్టింది? ఎందుకు భరించాలి? ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి? బీఆర్ఎస్ పార్టీ తమ్ముల కోపం రావచ్చు, కానీ వాస్తవాలు చేదుకున్నా అప్పుడప్పుడు మాట్లాడుకుంటేనే, మందు తీసుకుంటేనే ఆరోగ్యం మంచిగా అవుతుంది.
ఎన్నికల ముందు సిద్ధం సిద్ధమని నినాదాలు చేసిన వారికి నేను సూటిగా సవాల్ విసురుతున్నాను. దమ్ముంటే అసెంబ్లీకి రండి, ఎవరిది విధ్వంసము ఎవరిది అభివృద్ధో తేల్చుకుందామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు వైసీపీకి బహిరంగ సవాల్ విసిరారు. రాజంపేట నియోజకవర్గంలోని బోయనపల్లిలో సోమవారం జరిగిన ప్రజావేదిక సభలో ఆయన ప్రశ్నిస్తూ గత ఐదేళ్ల పాలనపై చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని వైసీపీ నేతలు సిద్ధమేనా అని ప్రశ్నించారు. ఈ సవాల్ ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
బిడ్డ ఆధారపడేది కేవలం దేవుడి దయ మీద, మీ చల్లని ఆశీస్సుల మీద మాత్రమే మీ బిడ్డ ఆధారపడతాడు. అందుకే మీ బిడ్డకు భయం లేదు. అందుకే మీ బిడ్డ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు టార్గెట్ అని చెప్పి అడుగులు ముందుకు వేస్తున్నాడు. చెప్తున్నా, చంద్రబాబు గాని దత్తపుత్రుడికి గాని సవాలు విసురుతున్నా, ధైర్యం ఉందా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేసి గెలిచే ధైర్యం మీకుందా అని చెప్పి సవాలు విసురుతున్నా.
ఏమా మొన్నన్నారు సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. సూటిగా అడుగుతున్నా, అసెంబ్లీకి సిద్ధమా?
పదకొండు మంది ఉన్నారు. అసెంబ్లీకి రండి. ఎవరిది విధ్వంసమో, ఎవరిది అభివృద్ధో, ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా. సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు. నేను అడుగుతున్నా, అసెంబ్లీకి రండి. ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం, సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏమా నలుగురమ్మా, నలుగురు ఆడబిడ్డల తల్లికి అరవై వేలు అంటే ఎనిమిది వేలు తగ్గించి యాభై రెండు వేలు ఇచ్చాం. అవునా తల్లి? యాభై రెండు వేలు ఇచ్చాం మా ఆడబిడ్డకి. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇచ్చిన వాళ్ళు పది మందికి చెప్పాలి.
బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కాళేశ్వరంపై కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తున్నదని ఆరోపించారు. తెలంగాణ వరప్రదాయిని కాళేశ్వరం ప్రాజెక్టును శాశ్వతంగా మూసేసి నదీ జలాలను ఆంధ్రాకు తరలించేందుకు రేవంత్ కుట్ర పన్నుతున్నారని మండిపడ్డారు. bjp టు కాంగ్రెస్ కలిసి చేస్తున్న ఈ కుట్రలను ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. ఇది కేసీఆర్ పై చేస్తున్న కుట్ర మాత్రమే కాదని తెలంగాణ నదీ జలాలను పక్క రాష్ట్రాలకు తరలించి కాళేశ్వరాన్ని ఎండబెట్టే ప్రయత్నంలో భాగంగానే జరుగుతున్నదని తెలిపారు.
అయితే జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా సదస్సులు పెట్టి కాళేశ్వరం విషయంలో జరుగుతున్న కుట్రను, కాళేశ్వరాన్ని కూల కూలగొట్టాలి, అవసరమైతే కిందికి బనకచర్లకు నీళ్లు పంపించడానికి, చంద్రబాబు గారికి అత్తాసు పలకడానికి కిందికి బనకచర్లకు నీళ్లు పంపడానికి మేడిగడ్డను అవసరమైతే ఆ రోజుల్లో ఏదో చేసినట్టుగానే మళ్ళీ ఏదన్నా చేయాలనే కుట్ర ఏదైతే ఉన్నదో కాళేశ్వరాన్ని కాపాడుకోవడానికి అవసరమైతే తిరిగి ఒక ఉద్యమం చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనుకకి పోదు. తప్పకుండా మా పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తూ, ప్రపంచంలోనే అతిపెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని నిర్మాణం చేసిన విషయం మీకు తెలుసు. ఇవాళ కాళేశ్వరాన్ని బద్నాం చేస్తే కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ ను బద్నాం చేయాలనే ఒక ఆలోచన, ఒక కుత్సితమైన కుట్ర తప్ప ఆ రిపోర్ట్లో ఏది కూడా లేదు. వాస్తవానికి ప్రజల ముందు అన్ని కూడా ఉన్నాయి. యాభై ఏళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది సాగునీటి రంగంలో, పదేళ్లలో టీఆర్ఎస్ ఏం చేసింది, రైతుల అనుభవంలో ఉంది, ప్రజల అనుభవంలో ఉంది. అన్ని విషయాలు కూడా పెద్దలు హరీష్ రావు గారు చాలా వివరంగా చెప్పారు. నేను దాని జోలికి పోను. కానీ ఒకటి మాత్రం పక్కా, ఈ రోజు ఇక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రిపోర్ట్ అయితే పెట్టిందో అది గోస్ట్ రిపోర్ట్ కాదు, ట్రాష్ రిపోర్ట్.
తెలంగాణలో రాగల నాలుగు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ శూన్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం సగటున సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని, ఎత్తుకు వెళ్లే కొద్దీ నైరుతి వైపునకు వంగి ఉందని, దాని ప్రభావంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది.
అయిపోతే మాత్రం నేను ఒప్పుకోను. ఒప్పుకోవడం పర్లేదు, పని ఆపితే ఆపినాను, ఆపేది నాకేంటి అసలు. ఇంకా రెండు నెలలు అయితే మళ్ళీ తుఫాన్ అయిపోయి మొత్తం వర్షాలు చేస్తే మళ్ళీ జీరోకి వచ్చేది చెట్టు. మళ్ళీ వస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి ఎవడొస్తాడా? వాళ్ళు ఎవడో తిడుతుంది అయితే దోలు. ఇప్పుడు ఎవడొచ్చినా చేసుకుపోతుంది. ఆడేం చేస్తారు? సబ్ హోల్డింగ్ అడుగుతారు ముందు, సబ్ హోల్డింగ్ అడుగుతారు. పని స్పీడ్ అవుతుంది, సబ్ హోల్డింగ్ కడతారు కదా ఇంటికి, కొత్త ఇంటికి పెద్ద పెద్ద ఇంటికి కడతారు రోజులకి, పదిహేను రోజులకి, నెల రోజులకి ఇంటికి కొట్టేస్తారు, కొట్టేసి పెయింట్ వేసేస్తారు.
చేస్తున్న కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఎందుకు అనుమతి ఇవ్వడం లేదు? చంద్రబాబు అరెస్టు జైలుకు వెళ్లాక రాజ్యాంగం పట్టుకుని లోకేష్ న్యాయం చేయాలంటూ ధర్నా చేశారు. మరి ఆయనకు ఈ కేసు కనిపించడం లేదా? నారా లోకేష్ రెడ్ బుక్ లో సుగాలి ప్రీతి నిందితుల పేర్లు లేవా అని ప్రశ్నించారు.
హెడ్ బాడీ టైల్ అంటే లైవ్ లో ఉన్న స్పర్మ్ దొరికింది. అంటే చనిపోయే ముందు రోజు కానివ్వండి, చనిపోయే ఒక గంట ముందు కానీ త్రీ డేస్ మాత్రమే లైవ్ లో ఉంటుంది. మరి ఆల్మోస్ట్ చాలా అంటే లోపలికి వెళ్ళి తగిలింది అని, అది శారీ వల్ల కాదు అని క్లియర్ కట్ గా ఉంది. ఇన్ని రిపోర్ట్స్ ఉంటే కూడా ఇప్పటి వరకు కూడా ఏది రిపోర్ట్ లేకుండా మాట్లాడడం లేదు మేడం.
ఓకే మేడం, పలుకుబడి
అన్ని విత్ ఎవిడెన్స్.
పెట్టినాం కదా, బండి మీద పెట్టినాం, గంట గంట మినిమం.
చేసి కేసు అట్లా ఉంటే మేడం మొత్తం వేరే స్టేట్ తీసుకెళ్లారు మేడం. పోక్సో మన పాప కేసులో పోక్సో యాక్ట్ ఉంది మేడం, చిన్నపిల్ల కాబట్టి ఫోర్టీన్ ఇయర్స్ కాబట్టి పోక్సో యాక్ట్ తీసేశారు మేడం. తర్వాత మర్డర్ కేసు తీసేశారు, ఉంది అన్నట్టుగా చేశారు మేడం.
మర్డర్ తీసేసారు, స్క్రీనింగ్ ఆఫ్
అది డిప్యూటీ సీఎం చెప్తున్నారు కదా, అది చెప్పండి.
ఇప్పుడు ఇన్ని ఆ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు కూడా నాకు ఇంతవరకు ఇంకా మూడు సార్లు విన్నా కూడా క్లారిటీ రావట్లేదు మేడం.
కేసు
అసలు దోషులు ఉంటే శిక్షించండి అంటారు, దోషులు లేకుంటే నేను ఎఫ్ఐఆర్ అయింది, దోషులు లేకుంటే నేను ఇంతవరకు పోరాడినాను, దోషులు లేకుంటే పాపను ఎవరు చంపినారు మేడం? మరి అంటే ఈయననే ఇంకా సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నట్టు వాళ్ళకి దోషులు ఉంటే శిక్షించాలి అంటే ఎంతవరకు నేను అంటే నేను చేసిన ఈ ఎనిమిదేళ్ల పోరాటం వృధా చేయడానికి కదా మేడం ఆ మాటలు అనేది.
దోష ఇప్పుడు ఆయన చెప్పేటప్పుడు క్లారిటీ చెప్పాలి మేడం, ఏదైనా కానీ లేదు సగం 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 చెప్పకూడదు కదా మేడం.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన నాలెడ్జ్ ఉంటే కరెక్ట్ చెప్పాలి, ఇట్లా ఇట్లా అని.
ఇప్పుడు
సగం సగం చెప్పేసి మిగతా సగం ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేడం.
మాకు మాకు ఎస్సీ ఎస్టీ యాక్ట్
మిగతా.
పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకుంటే మహిళల మీద ఎవరైనా చేస్తే తోలు తీస్తాం, తాట తీస్తామని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు విషయమే తీసుకుంటే ఎంత దారుణంగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు, నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం చూసి ఈ రోజు అతని మీద రగిలిపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ
రాజకీయంగా ఉన్న
తారుమారు చేసేశారని.
విజ్ఞప్తి చేశారు విజ్ఞప్తి చేశారు. తెలుగు వ్యక్తిని గెలిపించుకునే అవకాశం వచ్చిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ మేరకు మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల రాజకీయ ప్రముఖులకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్, జగన్, మజ్లిస్ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీలకు విజ్ఞప్తి చేశారు. రాజకీయంగా ఉన్న భిన్నాభిప్రాయాలను పక్కన పెట్టి సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలి అని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
మిత్రులు కొన్ని అంశాలు ప్రస్తావిస్తున్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు నక్సలైట్లను జాతీయ స్థాయి నాయకత్వం మాట్లాడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్న చిన్న కారణాలు ఎత్తుకుతున్నారు. నేను ఒకే సూచన చేస్తున్నా, ఎన్నికలు, రాజకీయాలు, వివాదాలు మనం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. మన తెలుగువాడు, మనవాడు, రాజ్యాంగ నిపుణుడికి ఒక అవకాశం వచ్చింది. జాతీయ స్థాయిలో మనం ప్రతిష్ట కోల్పోతున్న సందర్భంగా తెలుగు వాళ్ళ యొక్క గౌరవాన్ని, ప్రతిష్టను పెంచే సందర్భంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు అభ్యర్థిగా రావడము, మనందరం ఏకతాటి మీదకి వచ్చి రాజకీయాలను, మన మధ్యలో ఉన్న భిన్న అభిప్రాయాలను పక్కన పెట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాలి అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రశేఖరరావు గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు, వీళ్ళందరికీ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేయడమే కాకుండా నలభై రెండు మంది లోక్సభ సభ్యులు, పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులకు కూడా వ్యక్తిగతంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరు ఆత్మ ప్రబోధానుసారము ఓటేయండి. ఈ దేశంలో హిందీ భాషను అత్యధిక జనాభా మాట్లాడితే ద్వితీయ స్థానంలో తెలుగు భాష ఉన్నది. జాతీయ స్థాయిలో తెలుగు భాష రెండవ స్థానంలో ఉన్నప్పుడు జాతీయ రాజకీయాలలో తెలుగు వాళ్ళ యొక్క ప్రాధాన్యత కూడా పెరగాలి. దానికి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైతే మన ప్రతిష్ట, మన గౌరవము ఢిల్లీ స్థాయిలో పెరుగుతుంది. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు దేశంలో జరుగుతున్న పరిణామాలు, ఒకవైపు పద్దెనిమిది సంవత్సరాల యువకులకే ఓటు హక్కు ఇచ్చిన రాజీవ్ గాంధీ ఆలోచన విధానం ఒకవైపు ఉంటే, అసలు మాకు వ్యతిరేకంగా ఓట్లు వేస్తారంటే ఆ ఓట్ల చోరీకి పాల్పడతామని ఓట్ చోరీ కార్యక్రమంతో ఎన్నికల్లో నెగ్గాలని ఇంకొక వైపు నుంచి ప్రయత్నం చేస్తున్నారు.
టాలీవుడ్ నటుడు శివాజీ సోమవారం నాడు ఏపీ మంత్రి నారా లోకేష్ ను కలిశారు. హైదరాబాద్లోని లోకేష్ నివాసంలో ఈ సమావేశం జరిగింది. ఈ భేటీ అనంతరం లోకేష్ నాయకత్వ పటిమ, దార్శనికతపై శివాజీ ప్రశంసలు కురిపించారు. ఆయన నాయకత్వం తనకు ఎంతో స్ఫూర్తినిచ్చిందని తెలిపారు. ఈ భేటీకి సంబంధించిన వివరాలను శివాజీ సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. నారా లోకేష్ గారిని ఆయన నివాసంలో కలవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన దార్శనికత, నాయకత్వ లక్షణాలు నిజంగా స్ఫూర్తిదాయకమని, మా మధ్య జరిగిన అర్థవంతమైన చర్చను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను అని ఆయన పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ మంత్రి నాదెండ్ల మనోహర్ పై మాజీ మంత్రి పేర్ని నాని సెటైరికల్ కామెంట్స్ చేశారు. tdp అంతర్జాతీయ పార్టీ, janasena జాతీయ పార్టీ అని ఎద్దేవా చేశారు. ఎన్నికల్లో సుగాలి ప్రీతి పేరును పవన్ రాజకీయంగా వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుగాలి ప్రీతి కుటుంబానికి వైఎస్ జగన్ సాయం చేస్తే అది కూడా పవన్ తన ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నారు అంటూ ఘాటు విమర్శలు చేశారు. సుగాలి ప్రీతి కుటుంబానికి వైఎస్ జగన్ న్యాయం చేశారు. పవన్ ఎన్నికల్లో సుగాలి ప్రీతి పేరును రాజకీయంగా వాడుకున్నారు.
మొన్న చెప్తున్నారు యూనివర్సలిస్ట్ అని, మీ భావజాలం యూనివర్సలిజం అంటున్నారు. అంటే ఇన్ని లిస్టులు అయిపోయి చివరికి ఇంకేం మిగిలినాయో మరి. కాబట్టి నేనేం విమర్శించట్లా మిమ్మల్ని, నేనేం మిమ్మల్ని తప్పు పట్టలా. మిమ్మల్ని తప్పు పడితే కూడా మీకు బాగా కోపం వచ్చేస్తుంది. బాగా పళ్ళున్న చెట్టుకి రాళ్ళు వేస్తారంటున్నారు. నాకైతే పళ్ళేం కనపడతలా మీ చెట్టుకి, మీ చెట్టుకి నాకేం పళ్ళు కనపడతలా మీ మీద రాళ్ళు వేయటానికి. మరి మీరు సర్దుకున్నారా? కార్యకర్తలను సర్దుకోమంటున్నారు, జన సైనికులను సర్దుకోమన్నారు, మీరు సర్దుకోలేదుగా. మీ అన్నయ్య గారికి మంత్రి పదవి ఇస్తానని లెటర్ ప్యాడ్ మీద తీసుకున్నారు, మీరు ఎమ్మెల్సీని చేశారు మీ అన్నయ్య గారిని. మరి సర్దుకోవాలి కదా, కార్యకర్తలను సర్దుకోమంటున్నారు. ఇక వాళ్ళు ఎంతసేపు జెండా మోయటం అని మీరు ముందు చెప్పారు కదా, మోసి మోసి మోసి, ఆ జెండా మోసి, ఈ జెండా మోసి, కమ్యూనిస్ట్ జెండా మోసి, తెలుగుదేశం జెండా మోసి, bjp జెండా మోసి, బీఎస్పీ జెండా మోసి, సిపిఐ జెండా, సిపిఎం జెండా, మళ్ళీ తెలుగుదేశం జెండా, మళ్ళీ bjp జెండా, ఇంకెన్ని జెండాలు మోసి మోసి వాళ్ళ కాయలు కాచిపోతున్నాయి. మహారాష్ట్ర వెళ్తేనేమో అక్కడ ఇంకెవడెవడో జెండా, ఇంకే మళ్ళా తమిళనాడు వెళ్తే ఇంకెవడో జెండా. సర్దుకోవచ్చు కదా అని అడుగుతున్నాను. ఎందుకు సర్దుకోరు? కార్యకర్తలే సర్దుకోవాలి. మీరు అనుభవించాలి, మీరు ఎంజాయ్ చేయాలి, మీరు మాత్రం బాగా ఊరేగాలి. వాళ్ళు మాత్రం మోయాల్సిందే ఎప్పటికీ. మీరు మోయండిరా మోయండి, మేము మాత్రం ఊరేగుతామని చెప్పి చెప్తారు. ముందు మీరు సర్దుకుని మీరు సర్దుకుని వాళ్ళని సర్దుకోమని చెప్పాలి. మీరెవరూ సర్దుకోరు, వాళ్ళ సర్దుకోవాలి. ఇక ఏం చేస్తాం, ఏదో పిచ్చలో మీ వెనకాల తిరుగుతున్నారు, తిరగని. ఆ పిచ్చ దిగే రోజు, ఆ మత్తు దిగే రోజు, రాబోయే రోజుల్లో అన్నీ వస్తాయి, అన్నీ చూసుకుంటాం. మీ hundred percent strike rate, hundred percent reverse strike rate మీ కళ్ళతో మీరే చూస్తారు, ప్రజలే చూపిస్తారని కూడా చెప్తూ కులం.